రాష్ట్ర అభివృద్ధిపై సమాధానం చెప్పిన తర్వాతే సీఎం జగన్ బస్సు యాత్ర చేపట్టాలని తెలుగుదేశం పార్టీ పోలిట్ బ్యూరో సభ్యులు వర్ల రామయ్య డిమాండ్ చేశారు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో సోమవారం రామయ్య మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చి అందులో ఆరు వందల ఇరవై ఒక్క హామీలను అమలు చేయడంలో పూర్తిగా విఫలమయ్యారని విమర్శించారు. హామీలను అమలు చేయకుండా ఏ ముఖం పెట్టుకుని బస్సు యాత్రలు చేస్తారని రామయ్య ప్రశ్నించారు. బస్సు యాత్రకి క్షమాపణ యాత్ర అని పేరు మార్చి రాష్ట్ర ప్రజలను క్షమాపణ అడగాలని జగన్ కి చురకలంటించారు.
గౌరవ ముఖ్యమంత్రి గారు ఎల్లుండి అంటే ఇరవై ఏడవ తారీఖున ఈ ఎన్నికల సందర్భంగా ఒక బస్సు యాత్ర ఒకటి ఏర్పాటు చేసుకున్నారు. మేమంతా సిద్ధం అని ఒక బస్సు యాత్ర ఏర్పాటు చేసి ప్రజల్లోకి వెళ్తారట ఆయన. ప్రజల్లోకి వెళ్తాను, ప్రజల మధ్యకు వెళ్తాను, ప్రజల్ని రేపు రాబోయే ఎన్నికల్లో మాకు ఓట్లు వేసి గెలిపించండి అని అడుగుతానని చెప్పి ఆయన ఒక ప్రకటన చేయటం మాకు ఆశ్చర్యాన్ని కలిగించింది. ఆయన మేమంతా సిద్ధమనే బస్సు యాత్రకు బయలుదేరితే మాకేమీ అభ్యంతరం లేదు, కానీ కొన్ని ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పాలా? సమాధానం చెప్పి బస్సు ఎక్కి యాత్ర చేయాలి, అప్పుడు మాకేమి అభ్యంతరం ఉండదు. ఆయన బస్సు ఎక్కి యాత్రకు బయలుదేరే ముందే ఎందుకు బస్సు యాత్ర చేయబోతున్నాడు ఆయన? గతంలో ఎన్నో హామీలు ఇచ్చాడు ఆయన. ఆయన మేనిఫెస్టోలో హామీలు ఇచ్చాడు, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు హామీలు ఇచ్చాడు, అడుగడుగున హామీలు ఇచ్చాడు. ఆ హామీలు ఏమైనవి, ఏం చేశాడని సమాధానం చెప్పి ఆ హామీల్లో ఎన్ని హామీలు నెరవేర్చారు? ఆయన అంటున్నాడు తొంభై ఐదు తొంభై తొమ్మిది పర్సెంట్ చేసామంటున్నారు. మేమంటున్నాము గౌరవ ముఖ్యమంత్రి వర్య, మీరు మొత్తం ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చారు. ఏడు వందల ముప్పై ఆ హామీల్లో ఆరు వందల ఇరవై ఒక్క హామీని మీరు నెరవేర్చలేదు. సో ఎయిటీ ఫైవ్ పర్సెంట్ హామీలు మీరు నెరవేర్చలేదు. మరి ఏ ముఖం పెట్టుకొని బస్సు యాత్రకు బయలుదేరుతారు? ప్రజలు మీరు ఎలా ఫేస్ చేస్తారు? This is the book. మేము వేసాం ఈ పుస్తకం. ఈ పుస్తకం ద్వారా మిమ్మల్ని అడిగాం సమాధానం చెప్పమని. మరి మీరు బస్సు యాత్రలు అర్థం ఏంటి? మీరు రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి కదా. నేను ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చాను, ఆరు వందల ఇరవై ఒకటి నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అని మీరు బస్సు ఎక్కే ముందే క్షమాపణ అడగండి రాష్ట్ర ప్రజల్ని. ఆ బస్సు ఎక్కిన తర్వాత మరలా ఎక్కడ దిగుతారో అక్కడ చెప్పండి. మీ ప్రతి మీటింగ్లో, ప్రతి హాల్టులో కూడా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను, నేను నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి. ఈ ఊరు వచ్చినప్పుడు ఈ హామీ ఇచ్చాను, నేను నెరవేర్చలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి ఇదొక క్షమాపణ యాత్ర.
ఈ బస్సు యాత్ర మేమంతా సిద్ధం కాదు. ఏం సిద్ధం? బొంత సిద్ధం. ఏం సిద్ధం? ఇది క్షమాపణ యాత్ర. రాష్ట్ర ప్రజలందరినీ క్షమించమని అడగటం కోసం నేను యాత్ర చేస్తున్నా. దీనిని క్షమాపణ యాత్ర కింద మీరు భావించండి తప్పితే మేమంతా సిద్ధం అని చెప్పి. దేనికి సిద్ధమండి? What you done to the people of AndhraPradesh? మీరేం చేశారు రాష్ట్ర ప్రజలకి?